ఇది శ్రీ పైడితల్లి ఆలయం. శ్రీ పైడితల్లి ఆలయం దేవాలయం ఇది. శ్రీ పైడితల్లి అమ్మవారి దేవాలయము. చూడండి ఎంత అందంగా ఉందో. శ్రీ పైడితల్లి అమ్మవారి దేవాలయం. శ్రీ పైడితల్లి అమ్మవారి దేవాలయం. శ్రీ పైడితల్లి అమ్మవారి దేవాలయం. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది. శ్రీ పైడితల్లి అమ్మవారి దేవాలయం. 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 చూస్తే శ్రీ పైడితల్లి అమ్మవారి దేవాలయం. శ్రీ పైడితల్లి అమ్మవారి దేవాలయం. చూడండి ఫ్రెండ్స్, అందరూ సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అందరూ.